హలో అందరికీ, welcome back to my channel Vijay Kokkeragadda. మీలో ఎంతమంది ఈ రోజు వరకు కూడా లైబ్రరీస్కి వెళ్తున్నారు? మనకి స్మార్ట్ ఫోన్స్, రీల్స్ వచ్చేసిన తర్వాత అసలు లైబ్రరీకి వెళ్ళడానికి టైమే ఉండట్లేదు. ఈరోజు నేను అమెరికాలో లైబ్రరీ ఎలా ఉంటుంది, ఇక్కడ ప్రత్యేకతలు ఏంటి అనే డీటెయిల్స్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆలస్యం చేయకుండా మనం అమెరికా లైబ్రరీని ఒక లుక్ వేసేద్దామా?
ఇది చూసారు కదా, ఇది ఇన్ఫర్మేషన్ సెంటర్ అనమాట. లోపలికి రాగానే వీళ్ళు చక్కగా రిసీవ్ చేసుకుంటారు. నేను ఇక్కడికి ఫస్ట్ టైం వస్తున్నాను. నేను లోపలికి రాగానే నాకు చక్కగా welcome చెప్పి నాకు ఒక అకౌంట్ ఓపెన్ చేశారు. ఇదిగోండి, నాకు ఇలా లైబ్రరీ కార్డు ఇచ్చారనమాట అకౌంట్ ఓపెన్ చేసి. సో ఇది మనం బుక్స్ ఏమన్నా తీసుకున్నప్పుడు దీన్ని చక్కగా ఇలా స్వైప్ చేసుకొని మనం బుక్స్ ఏం కావాలంటే అవి ఇక్కడ నుంచి తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇది లైబ్రరీ కార్డు. ఇది
ఫస్ట్ మనం ఇక్కడ సెకండ్ హ్యాండ్ బుక్ స్టోర్ అనే ఒక సెక్షన్ ఉంది. దీనిలో ప్రత్యేకత ఏంటో ఒకసారి చూద్దాము. ఇక్కడ ఈ రూమ్లో కనిపించే బుక్స్ అన్నీ సెకండ్ హ్యాండ్ బుక్స్ అనమాట. అంటే చాలామంది పాత పుస్తకాలని పడేయకుండా ఇలా లైబ్రరీస్కి డొనేషన్ చేస్తూ ఉంటారు. అలా డొనేషన్స్ రూపంలో లైబ్రరీకి వచ్చిన పాత పుస్తకాలన్నీ ఇలా పెట్టి పబ్లిక్కి అమ్ముతారన్నమాట.
ఇక్కడ కనిపిస్తున్న ఏ బుక్ అయినా $1 మాత్రమే. చూసారు కదా, ఇక్కడ ఏ బుక్ తీసుకున్నా మనకి $1కి వచ్చేస్తుంది. ఇవన్నీ పాత పుస్తకాలు అనమాట. ఇలా పెట్టేసి అమ్ముతున్నారు. ఇక్కడ కనిపించేవన్నీ ఆడియో సీడీస్ అనమాట. ఇలా మనం లైబ్రరీ కార్డు యూజ్ చేసి ఆడియో సీడీస్ని కూడా మనం ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఇంటికి తీసుకెళ్ళి వాడుకొని మళ్ళీ మనం రిటర్న్ ఇచ్చేయచ్చు ఆడియో సీడీస్. ఇదివరకు మనం 90స్లో 2000స్లో ఈ ఆడియో సీడీస్ని ఎక్కువగా వాడాము మనం ఇండియాలో. ఈ సీడీస్ని ఇలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మనమైతే ఇప్పుడు వాడట్లేదు ఇండియాలో, స్మార్ట్ ఫోన్స్ అవన్నీ వచ్చిన తర్వాత.
అమెరికాలోని లైబ్రరీలో నేను ఈ మ్యూజిక్ సీడీస్ని చూశాను. చాలామంది ఈ మ్యూజిక్ సీడీస్ని ఒక కలెక్షన్, ఒక హాబీగా చేసుకుంటారు. పాత మ్యూజిక్ ఇంకా చాలా ఓల్డెన్ మ్యూజిక్ కోసం ఇలాంటి సీడీస్ని ఎక్కువగా చాలామంది కొంటూ ఉంటారు. అలాగే మ్యూజిక్ క్వాలిటీ కూడా ఈ సీడీస్లో చాలా బాగుంటుందని చాలామంది కలెక్షన్స్గా, హాబీగా ఈ సీడీస్ని కొనుక్కుంటూ ఉంటారు. అలాగే లైబ్రరీస్లో కూడా అందుబాటులో ఉంటాయి.
సో ఈ సెక్షన్ వచ్చేసి డివిడీస్ అనమాట. సో డివిడీస్ని కూడా, ఇవన్నీ డివిడీసే. డివిడీస్ని కూడా మనం లైబ్రరీ నుంచి తీసుకెళ్ళవచ్చు ఇంటికి. ఇక్కడ చూసారు కదా, మూవీ డివిడీస్. సో ఇవన్నీ మూవీ డివిడీస్ అనమాట. సో ఈ రోజుల్లో కూడా ఇప్పుడు కూడా వీళ్ళు డివిడీస్ని వాడుతూ ఉంటారు. అప్పుడప్పుడు ఇలా ఈ మూవీస్ చూస్తూ ఉంటారు ఎక్కువ. సో లైక్ ఓల్డ్ మూవీస్ ఇలా డివిడీస్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని కూడా ఇప్పుడు కూడా చూస్తారు వీళ్ళు.
ఇవన్నీ టీవీ సిరీస్ అనమాట. ఇవి టీవీ సిరీస్కి సంబంధించిన డివిడీస్. అలాగే ఇవన్నీ మూవీకి సంబంధించిన డివిడీస్ అనమాట. మనం 2000 ఆ టైంలో, 90s 2000 ఆ టైంలో ఈ డివిడి ప్లేయర్స్ని ఎక్కువగా వాడేవాళ్ళము. మనం డివిడి ప్లేయర్ ఇంట్లో పెట్టుకొని ఒక మూవీ డివిడి తెచ్చుకొని పెట్టుకొని చక్కగా చూసేవాళ్ళము. ఇప్పుడంటే మనకి యూట్యూబ్స్లో కానీ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో మనం ఎప్పటికప్పుడు మూవీస్ చూస్తున్నాము. కానీ ఇంతకుముందు అయితే మనం డివిడి ప్లేయర్ కొనుక్కొని ఆ డివిడి ప్లేయర్ని పెట్టుకొని ఒక మూవీని పెట్టుకొని ఫ్యామిలీ అంతా కలిసి చూసేవాళ్ళము. ఇప్పుడు అలా కాదు. బట్ అమెరికాలోని ఈ లైబ్రరీలో మాత్రం ఇంకా ఈ డివిడీస్ని ఇంకా ఇలా అందుబాటులో ఉంచారు. సో ఇదంతా వీడియో గేమ్స్ సెక్షన్ అనమాట. సో మనం చిన్నప్పుడు వీడియో గేమ్స్ బాగా ఆడేవాళ్ళం కదా. సో ఇవన్నీ వీడియో గేమ్స్ అనమాట. మనం ఇంటికి తీసుకెళ్ళొచ్చు, లైబ్రరీ కార్డ్ యూస్ చేసుకొని మనం ఈ వీడియో గేమ్స్ని తీసుకెళ్ళి ఆడుకొని మళ్ళీ రిటర్న్ ఇచ్చేయచ్చు. సో ఇవన్నీ కూడా వీడియో గేమ్స్ అనమాట. అన్ని వీడియో గేమ్స్ అనమాట ఇవన్నీ.
ఈ లైబ్రరీ అయితే చాలా సూపర్గా ఉంది. ఇంకా చూడాల్సిన ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఈ వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే లైబ్రరీ అనే వర్డ్ లైబర్ అనే లాటిన్ వర్డ్ నుంచి వచ్చిందంట. లైబర్ అంటే బుక్ అని అర్థం. అలాగే లైబ్రరీకి వచ్చి కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేయడం వల్ల స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అలాగే ఈ లైబ్రరీకి రావడం వల్ల మనం కొత్త స్కిల్స్ నేర్చుకుంటాము, కొత్త నాలెడ్జ్ నేర్చుకుంటాము. ఇక్కడ కనిపించేదంతా కంప్యూటర్స్ సెక్షన్ అన్నమాట. ఇక్కడ కంప్యూటర్స్ అండ్ ఇంటర్నెట్ పబ్లిక్ ఎవరైనా ఫ్రీగా వాడుకోవచ్చు. మనకి ఇంట్లో వైఫై కానీ ఇంటర్నెట్ కానీ అందుబాటులో లేనప్పుడు ఇలా పబ్లిక్ లైబ్రరీకి వచ్చి చక్కగా ఇక్కడ ఇంటర్నెట్ అండ్ కంప్యూటర్ని వాడుకోవచ్చు. లైబ్రరీస్లో ఇలా కంప్యూటర్స్ అండ్ ఇంటర్నెట్ పబ్లిక్కి అవైలబుల్గా ఉండటం చాలా బాగుంది. ఇక్కడ సిస్టమ్స్ అన్నీ చూసారు కదా, ఇంటర్నెట్ సెంటర్ లాగా క్యాబిన్స్ లాగా ఉన్నాయి. మనం ఏమీ డబ్బులు కట్టక్కర్లేదు, మనకి లైబ్రరీ కార్డు ఉంటే చాలు, ఫ్రీగా ఇవన్నీ వాడుకోవచ్చు. ఈ కంప్యూటర్స్కి లాక్ కూడా ఏముండదు. ఇలా మనం డైరెక్ట్గా వచ్చేసి సిస్టమ్ని వాడుకోవచ్చు. గూగుల్ ఓపెన్ చేసి మనకి ఏమన్నా ఇంపార్టెంట్ అవసరమైన గూగుల్ లాంటివి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈమెయిల్స్ పంపించడం, ఏమైనా డాక్యుమెంట్స్ రాసుకోవడం, అలాంటి ఇంపార్టెంట్ వర్క్ ఏమన్నా ఉంటే మనం ఇక్కడ ఫ్రీగా చేసుకోవచ్చు.
సో ఈ మౌస్ అయితే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది, భలే ఉంది మౌస్ ఇది.
అలాగే ఈ లైబ్రరీలో ఇలా జిరాక్స్ మిషన్, ప్రింటింగ్ మిషన్ కూడా ఉంది. ఇది కూడా పబ్లిక్ యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ ప్రింటింగ్కి 10 సెంట్స్, అలాగే కలర్ ప్రింట్కి 50 సెంట్స్ పే చేయాలి. బయట అయితే చాలా ఎక్కువ రేట్లే ఉంటాయి. లైబ్రరీ కాబట్టి చాలా తక్కువకే మనం ప్రింటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ కంప్యూటర్లో మనం డాక్యుమెంట్స్ పంపించి ఇక్కడ ఈ మిషన్కి పంపించి స్కాన్ చేయొచ్చు, ప్రింటింగ్ కూడా చేసుకోవచ్చు.
లైబ్రరీ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, అసలు చాలా బాగుంది. చూసారు కదా నా వెనకాల గ్లాసెస్లోంచి ఇక్కడ చెట్లు అవన్నీ గ్రీనరీగా మంచిగా కనిపిస్తుంది ఇక్కడ కూర్చుంటే. లైబ్రరీ కూడా చాలా పెద్దగా ఉంది. చాలా రకాల బుక్స్, చాలా రకాల ఆడియో బుక్స్, చాలా రకాల యాక్టివిటీస్ చాలా ఉన్నాయి అసలు ఈ లైబ్రరీలో. చూడడానికి అయితే చాలా బాగుంది. నాకైతే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ వీకెండ్ సరదాగా వచ్చి ఒక 1 అవర్ 2 అవర్స్ ఏదైనా బుక్స్ చదువుకొని కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది అసలు. అలాగే ఇక్కడ గ్రూప్ స్టడీ రూమ్స్ అని ఉన్నాయి చూసారు కదా. సో ఇవి గ్రూప్ స్టడీ రూమ్స్ అనమాట. సో ఇక్కడ గ్రూప్స్గా ఒక నలుగురు ఐదుగురు వచ్చి ఎవరైనా గ్రూప్ డిస్కషన్స్ చేసుకోవాలి, అలా చదువుకోవాలనుకుంటే ఈ గ్రూప్ రూమ్స్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట.
అలాగే ఇక్కడ సైలెంట్ స్టడీ రూమ్ అని ఒక స్పెషల్ రూమ్ ఉంది. కాన్సన్ట్రేషన్తో చదవాలనుకునే వాళ్ళు ఈ సైలెంట్ స్టడీ రూమ్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, టీన్ స్పేస్ అని సపరేట్గా ఒక సెక్షనే ఉంది. 20 ఇయర్స్ లోపు యంగ్ స్టూడెంట్స్కి అంటే టీనేజర్స్కి ఈ సపరేట్ స్పేస్ అనమాట. వాళ్ళకి టీనేజర్స్కి సంబంధించిన బుక్స్, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు, ఇంకా రూమ్స్, బోర్డ్స్, రాసుకోవడానికి టేబుల్స్, చైర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. సో ఇది ప్రత్యేకంగా టీనేజర్స్ కోసం డిజైన్ చేసిందనమాట ఈ సెక్షన్.
ఈ సెక్షన్ వచ్చేసి ఇంటర్నేషనల్ లాంగ్వేజ్కి సంబంధించిన సెక్షన్ అనమాట. చూసారు కదా, ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అంటే ప్రపంచంలో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్కి సంబంధించిన బుక్స్ కానీ డివిడీస్ కానీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ డివిడీస్ లాగా ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఇక్కడైతే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్కి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి. సో మనం ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్లో చూసుకుంటే తమిళ్ బుక్ ఉంది ఇక్కడ, అలాగే కన్నడ బుక్ ఉంది, కన్నడ బుక్ ఉంది, తమిళ్ బుక్ ఉంది, మరాఠీ ఉంది, కొరియను, ఇంకా హిందీ ఉంది, హిందీ బుక్ ఉంది, ఇంకా చైనీస్ బుక్ ఉంది, గుజరాతీకి సంబంధించిన బుక్ ఉంది, ఇంకా తెలుగు. అబ్బా, మన స్వాతి చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది. మన స్వాతి బుక్ ఉంది. The last మహారాణి కొత్త సీరియల్ ప్రారంభం. <laughs> సో ఇది మన స్వాతి తెలుగు బుక్ అనమాట. ఇది ఉర్దూ. అలాగే ఇక్కడ గుజరాతీ ఉంది, గుజరాతీ, చైనీస్, ఇంకా ఇవి రకరకాల లాంగ్వేజెస్కి సంబంధించిన బుక్ అనమాట. అబ్బా, మన తెలుగు మళ్ళీ కనిపించింది ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్ బుక్స్లో. అతిథికి దేవుడు పివిఆర్ శివకుమార్, అతిథికి దేవుడు పివిఆర్ శివకుమార్ అంట ఎవరు. అలాగే తుంగభద్ర, గోవిందరాజుల సీతాదేవి తుంగభద్ర, బ్రహ్మానంద లహరి, సింహప్రసాద్, నాకు దాని మాంసం కావాలి, సోల్ సర్కస్. ఇంకా ఎక్కడ చూసుకుంటే మనకి వెన్నెల వాకిళ్ళు, శారదా అశోకవర్ధన్, ఇంకా వంశీ రంగుల రాట్నం, నువద్ది, చాలా ఉన్నాయి మన తెలుగు బుక్స్. చూసారా, పంచామృతం, నామని సుజానాదేవి, దొడ్డపనేని సుధారాణి, నువ్వేం మాయ చేసావు కానీ. అబ్బో, నువ్వేం మాయ చేసావు కానీ అంట. ఇది సినిమా అనుకున్నాను, బుక్ కూడా ఉందా ఏమే అనుకుంటా, దొడ్డపనేని సుధారాణి. ఇంకా జగమంత కుటుంబం, అబ్బో జగమంత కుటుంబం, ఇది కూడా సినిమా ఉందనుకుంటున్నాను. డికే మీరాబాబు అంట, మీరాబాయి సారీ. ఇంకా విశాలాక్షి కథలు, ఇంకా ఏమన్నాయి, శిష్యుని పంగనామాలు, ఇవన్నీ కూడా మనకి తెలుగు బుక్స్ అయితే చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి ఇంకా మన Telugu books. Hero, doctor Prabhakar Vairi hero అంట. ఇంకా నూర్ మహల్, ఇంకా కళ్ళబోయిన పల్లె, సడ్డపల్లి చిదంబరం రెడ్డి. ఇవన్నీ మనకి తెలుగు బుక్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది మనకి న్యూస్ పేపర్స్ సెక్షన్ అనమాట. ఇది ఇక్కడ న్యూస్ పేపర్స్ తీసుకొని మనం చదువుకోవచ్చు.
సో ఇక్కడ పేరెంటింగ్కి సంబంధించిన బుక్స్ ఉన్నాయి. అంటే పిల్లల్ని ఎలా పెంచాలి, ఇక్కడ చూసారు కదా, రేసింగ్ ఎమోషనల్లీ హెల్తీ బాయ్స్, అంటే పిల్లల్ని ఎలా పెంచాలి, ఒక పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, పేరెంట్స్ పిల్లలతో ఎలా బిహేవ్ చేయాలి, దానికి సంబంధించిన బుక్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అలాగే సీవింగ్, కుట్టు మిషన్, స్టిచ్చింగ్ ఎలా చేయాలి, స్టిచ్చింగ్ మిషన్స్, స్టిచ్చింగ్ టెక్నిక్స్, కుట్టు మిషన్ సంబంధించిన ఇన్ఫర్మేషను, వాటి టెక్నాలజీ, వాటి గురించి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ కుకింగ్కి సంబంధించిన బుక్స్ అనమాట ఇవి. అలాగే పెట్స్కి సంబంధించిన బుక్స్ అనమాట. ఇక్కడ మనకి డైట్కి సంబంధించిన బుక్స్, అలాగే ఫిట్నెస్కి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్ బుక్స్ అన్నమాట. కెమిస్ట్రీ, ఇంకా డైనోసార్కి సంబంధించిన బుక్స్, బయాలజీకి సంబంధించిన మ్యాథమెటిక్స్, అలాగే మిలిటరీకి సంబంధించిన బుక్స్, ఇంకా లాకి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ సైకాలజీకి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి. సో ఇదంతా సైకాలజీకి సంబంధించిన బుక్స్ అనమాట ఇవి. సో ఇది చిల్డ్రన్స్ లైబ్రరీ అనమాట. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది చిల్డ్రన్స్ లైబ్రరీ. సో మనం లోపలికి వెళ్ళి చూద్దాము చిల్డ్రన్స్ లైబ్రరీలో ఏమేమి ఉంటాయో. వావ్, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది చిల్డ్రన్స్ లైబ్రరీ. లోపలికి రాగానే ఇక్కడ మంచి అక్వేరియం ఉంది కలర్ఫుల్గా, చాలా బాగుంది కదా అక్వేరియం. బ్లూ కలర్ ఫిష్ భలే ఉంది అసలు, చాలా సూపర్గా ఉంది బ్లూ కలర్. సో లోపలికి ఎంటర్ అవగానే ఇక్కడ మంచి అక్వేరియం కనిపించింది. సో ఇదంతా పిల్లలు చదువుకోవడానికి వాళ్ళకి స్టోరీ బుక్స్, లేకపోతే వాళ్ళకి యాక్టివిటీస్ సంబంధించిన లైబ్రరీ అనమాట. సో ఈ సీటింగ్ అయితే చాలా బాగుంది, పైనుంచి అలా ఎండ పడుతుంది అనమాట. సో ఇవన్నీ పిల్లలకి సంబంధించిన స్టోరీ బుక్స్, ఇంకా రైమ్స్ బుక్స్, ఆడియో బుక్స్, వాటికి సంబంధించిన లైబ్రరీ అనమాట ఇది. చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. చూసారు కదా, కిందంతా పిల్లలు జారిపోకుండా కిందంతా రబ్బర్ మ్యాట్ ఉంటుంది. అలాగే ఇక్కడ కూర్చోవడానికి చాలా బాగుంది ప్లేస్. డైరెక్ట్ సన్లైట్ ఇక్కడ పడుతుంది. సో ఇదంతా స్పెషల్గా కిడ్స్కి అనమాట, ఇది వెరీ స్పెషల్గా. సో ఇక్కడ కిడ్స్ కంప్యూటర్స్ యూజ్ చేసుకోవచ్చు అనమాట, ఇట్లాగా కంప్యూటర్ని యూజ్ చేసుకోవచ్చు ఇట్లాగా కిడ్స్ వాళ్ళకి సంబంధించిన వర్క్ చేసుకోవచ్చు ఇక్కడ.
ఇక్కడ చాలా గేమ్స్, చిన్నపిల్లలు ఆడుకునే గేమ్స్, రైమ్స్, సిడీస్, డివిడీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అంత కిడ్స్ సంబంధించిన ఏరియా, కూర్చొని ఇక్కడ డిస్కస్ చేసుకోవడానికి చిన్న చిన్న స్కూల్ వర్క్స్, హోమ్ వర్క్స్ ఇక్కడ వచ్చి కూడా చేసుకుంటారు చాలామంది స్కూల్ పిల్లలు. చాలా బాగుంది ఇక్కడ కూర్చోడానికి, చాలా బాగుంది అసలు. ఇక్కడ కూర్చొని హోమ్ వర్క్స్ అవి చేసుకుంటారు వీళ్ళు. సో చిల్డ్రన్స్ పిల్లలు యాక్టివిటీస్ చేసుకోవడానికి టేబుల్స్ అనమాట ఇవి. ఇక్కడ కూర్చొని వాళ్ళు యాక్టివిటీస్ చేసుకోవచ్చు. ఇది పిల్లలకి కంప్యూటర్ స్టేషన్ అనమాట, చిన్నపిల్లలకి. ఈ ట్యాబ్స్ లాగా ఉన్నాయి, ఇక్కడ వీళ్ళు గేమ్స్ ఆడుకోవచ్చు. ఇది చూసారు కదా, ఇక్కడ కూర్చొని దీంట్లో గేమ్స్ ఆడుకోవచ్చు. దీంట్లో అన్ని రకాల గేమ్స్ ఉండవు, జస్ట్ వాళ్ళు చదువుకోవడానికి సంబంధించిన గేమ్స్, యాక్టివిటీస్ సంబంధించినవి ఉంటాయి. సో ఈ బాబు ఇక్కడ ఆడుకుంటున్నాడు చూసారు కదా. ఇదంతా ఇంకా ప్లే ఏరియా అనమాట చిన్నపిల్లలకి. ఇక్కడ చూసారు, ఇది ఒక యాక్టివిటీ, దీంతో ఆడుకోవచ్చు. అలాగే ఇక్కడ ఇది ఒక గేమ్ అనమాట. ఈ కలర్స్ అవి నేర్చుకోవడానికి, నెంబర్స్ అవి నేర్చుకోవచ్చు. సో ఇది పక్కనే గార్డెన్ అనమాట ఇది. ఇక్కడ చిన్న చిన్న టాయ్స్ కూడా ఉన్నాయి పిల్లలు ఆడుకోవడానికి. వెనకాలైతే మంచి గార్డెన్ కూడా ఉంది. సో ఇక్కడ పిల్లలు ఇలా వీటితో ఆడుకోవడానికి ఇవన్నీ. సో కింద కూర్చోవడానికి కూడా చాలా బాగుంది అసలు, చాలా కలర్ఫుల్గా ఉంది అసలు చూడడానికి. సో ఇదంతా ప్లే ఏరియా అనమాట, పిల్లలకి ప్లే ఏరియా ఇదంతా చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ పిల్లలకి సంబంధించి చిన్న చిన్న పిల్లలకి సంబంధించిన బుక్స్ అనమాట, లైక్ నెంబర్స్, కలర్స్ అట్లాంటివి నేర్చుకునే బుక్స్ అనమాట ఇవి. చిన్న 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 పిల్లల బుక్స్ ఇవి. పేరెంట్స్ కూడా వచ్చి చిన్నపిల్లలు నేర్చుకోవడానికి ఈ బుక్స్ అన్నీ, సారీ. సో అలాగే పేరెంట్స్ కూడా వచ్చి ఇక్కడ కూర్చొని పిల్లల్ని ఆడిస్తున్నారు చక్కగా. సో ఇది పిల్లలు కూర్చొని చక్కగా రిలాక్స్గా ఆడుకోవడానికి చాలా బాగుంది. ఈ ట్యాబ్స్ కూడా చాలా బాగున్నాయి అసలు. పిల్లలు ఇక్కడ ట్యాబ్స్తో చక్కగా ఇక్కడ కూర్చొని గేమ్స్ ఆడుకోవచ్చు. ఇదంతా
Can you put the green ones together? Can you put the green ones together?
ఇవన్నీ ఇంకా డ్రాయింగ్ బుక్స్, పిల్లలకి కావాలి, పిల్లలు డ్రాయింగ్ వేసుకోవడానికి డ్రాయింగ్ బుక్స్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో ఇవి కూడా మనం లైబ్రరీ కార్డు యూజ్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళి పిల్లలతో యాక్టివిటీస్ చేయించి మళ్ళీ రిటర్న్ ఇచ్చేయచ్చు అనమాట. ఇవన్నీ కిడ్స్ సంబంధించిన యాక్టివిటీ బుక్స్ ఇవన్నీ. ఇక్కడ పిల్లలకి స్టోరీ టైం కిట్స్ కూడా ఉన్నాయి. ఈ స్టోరీ టైంలో ఇక స్టోరీ టైం కిట్స్ అని ఒక బాక్స్ ఉంది. ఈ బాక్స్లో వచ్చేసి మనకి ఒక బొమ్మ, ఒక బుక్, టూ పప్పెట్స్, ఒక book, two puppets, music CD, rhymes and finger play suggestion sheet ఉంటుంది. సో స్టోరీ టైం అన్నమాట. పిల్లలకి నైట్ పడుకునేటప్పుడు కానీ ఖాళీ టైంలో వాళ్ళకి స్టోరీస్ చెప్పడం, అది కూడా ఒక యాక్టివిటీ అనమాట. సో దానికి సంబంధించి స్టోరీ టైం, వాళ్ళకి స్టోరీ టైం కిట్స్ అనమాట ఇవి. సో ఇవి కూడా లైబ్రరీలో ఇట్లా స్టోరీ టైం కిట్స్ అని పెట్టారు. వీటిని మనం ఇంటికి తీసుకెళ్ళి పిల్లలకి చక్కగా వాళ్ళతో యాక్టివిటీస్ చేయించేసి మళ్ళీ రిటర్న్ ఇవ్వచ్చు. సో ఇవన్నీ స్టోరీ టైం కిట్స్ అనమాట. ఈ బుక్స్ కానీ స్టోరీ బుక్స్, ఇంకా యాక్టివిటీస్, మంచి యాక్టివిటీ అవుతుంది వాళ్ళకి. వాళ్ళు చదువుకోవడానికి బుక్స్, స్టోరీ బుక్స్, ఇంకా గేమ్స్, థీమ్స్ లాంటివి చాలా ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇక్కడ కంప్యూటర్స్లో చక్కగా పెట్టుకొని గేమ్స్ పెట్టుకొని గేమ్స్ ఆడుకుంటున్నారు. సో ఇదంతా వీళ్ళకి ఒక యాక్టివిటీ లాగా అనమాట. ఇక్కడ కంప్యూటర్స్ ఉన్నాయి, చక్కగా వచ్చి ఇక్కడ కూర్చొని చక్కగా గేమ్స్ ఆడుకోవటము, పెయింటింగ్ వేసుకోవటము, అట్లాంటి యాక్టివిటీస్ చేసుకుంటున్నారు. చిల్డ్రన్స్ లైబ్రరీ అయితే సూపర్గా ఉంది. చిల్డ్రన్స్కి కావాల్సిన యాక్టివిటీస్ కానీ స్టోరీ బుక్స్ కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చిల్డ్రన్స్ లైబ్రరీ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ చిల్డ్రన్స్ లైబ్రరీ స్పెషల్గా చిల్డ్రన్స్ కోసమే. సో లైబ్రరీలో మొత్తం ఎక్కడికక్కడ ఇలా సిస్టమ్స్ పెట్టేసి ఉన్నాయి. సో ఇక్కడ మనం ఏదైనా కావాలంటే ఇక్కడికి వచ్చేసి మనం బ్రౌజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనం ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా గూగుల్ని యూజ్ చేసుకొని జీమెయిల్ ఓపెన్ చేసుకోవడం, అట్లాంటి చిన్న చిన్న వర్క్స్ ఇక్కడ కూడా మనం జస్ట్ నుంచొని క్విక్గా చేసుకొని ఏదన్నా మెయిల్ చూడాలన్నా గూగుల్ చేయాలన్నా చేసుకొని చూసుకోవచ్చు అనమాట. అందుకే ఇలా సిస్టమ్స్ ఎక్కడ పడితే అక్కడ లైబ్రరీలో చాలా ప్లేసెస్లో ఈ సిస్టమ్స్ ఉన్నాయి. ఇది సెల్ఫ్ సర్వీస్ సెంటర్ అనమాట. అంటే మనం బుక్స్ తీసుకొని ఇక్కడ మనం సెల్ఫ్గా చెక్అవుట్ చేసుకోవచ్చు. లైబ్రరీతో సంబంధం లేకుండా మన బుక్ని మన కార్డ్ని ఇక్కడ స్కాన్ చేసుకొని మనం బుక్స్ని ఇక్కడ నుంచే తీసుకెళ్ళిపోవచ్చు. ఇది సెల్ఫ్ సర్వీస్ సెంటర్. అమెరికాలో లైబ్రరీ ఎలా ఉందో చూసారు కదా. ఈ లైబ్రరీ చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీక్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then see you, take care, bye bye. Me Vijay Kokkeragadda.
Children's library అయితే సూపర్గా ఉంది. పిల్లలు థీమ్స్ లాంటివి చాలా ఉన్నాయన్నమాట. ఈ చిల్డ్రన్స్ లైబ్రరీ అయితే చాలా సూపర్గా ఉంది. చిల్డ్రన్స్కి చాలా బాగుంటుంది. సో చాలా పీస్. హలో అందరికీ, welcome back to my channel.